రాజకీయ నాయకులు తెర వెనక జరిగే ఎన్నో అంశాలకి లోబడి ఉంటారు అనేది ఈవీఎంల విషయంలో ఇంకొకసారి నాకైతే పర్సనల్ లెవెల్లో అనుమానం. ఎందుకంటే 2019 మీరు అబ్జర్వ్ చేస్తే చంద్రబాబు కూడా ఎలక్షన్ అయిపోయిన వారం, 2 వారాలు, మాక్సిమం 3 4వ వారం గట్టిగా గొడవ చేశారు. ఈవీఎంల వల్లే గెలిచారు, ఈవీఎంల వల్లే గెలిచారు, జగన్మోహన్ రెడ్డి ఈవీఎంలు ట్యాంపర్ చేశారు, అది ఇది అని. 2024 ఎన్నికలు సేమ్ యాజ్ it ఈస్గా రిపీట్ అయిపోయింది. అప్పుడు కూడా 23 సీట్లకి పరిమితమయ్యారు, ఇప్పుడు మరి 11 సీట్లకి పరిమితమయ్యారు. అయినా కానీ దీని మీద ఒక స్ట్రాంగ్ పోరాటం చేయట్లే వీళ్ళు. చంద్రబాబు తీసుకోండి, జగన్ తీసుకోండి, స్ట్రాంగ్ పోరాటం ఏం చేయట్లే. మీరు అబ్జర్వ్ చేస్తే విజయసాయి రెడ్డి కూడా ఇది పెద్ద మ్యాటర్ కాదు, ఇంక ఇక్కడితో దీన్ని ఆపుదాం అనుకుంటున్నాము, ఫర్దర్గా భవిష్యత్తు ఏంటని ఆలోచిద్దాం అనుకుంటున్నాం అని రీసెంట్గా స్టేట్మెంట్ కూడా ఇచ్చారు ప్రెస్ మీట్, మీరు చూసుంటే. ఏదో జరిగింది బ్యాక్ ఎండ్లో, ఏం జరుగుతుందో తెలియట్లా. బట్ బాలినేని లాంటి వాళ్ళు, అంటే ఆయా పర్సనల్ నియోజకవర్గాల వాళ్ళు గట్టిగానే పోరాటం చేస్తున్నారు. ఇంకా 19లో కూడా అట్లాగే పర్సనల్ నియోజకవర్గం కోసం కొంతమంది పోరాటం చేశారు, ఫెయిల్ అయ్యారు చాలా మంది. సో ఈసారైనా ఎవరన్నా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వైసీపీ tdp పక్కన పెడితే వేసిన ఓట్ల కంటే లెక్కించిన ఓట్ల సంఖ్య ఎట్లా ఎక్కువ ఉంటుంది అసలు? ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు, ఈ సంస్థలు ఏవైతే స్వచ్ఛంద సంస్థలు లేకపోతే ప్రజల కోసం పనిచేసే పీపుల్ ఆర్గనైజేషన్స్ ఉంటాయో వాళ్ళు చెప్తున్నటువంటి డేటా ఇది. దానికి ఎలక్షన్ కమిషన్ కనీసం సమాధానం చెప్పదు, దాని గురించి ఏం మాట్లాడదు. మరి సుప్రీంకోర్టుకి వెళ్లకుండా జగన్ ఎందుకు సైలెంట్గా ఉన్నారు, గతంలో చంద్రబాబు సైలెంట్గా ఎందుకున్నారు సుప్రీంకోర్టుకి వెళ్లకుండా అనేది ఈ రోజుకి బిగ్గెస్ట్ క్వశ్చన్గా మిగిలిపోతుంది. అయితే ఫైనల్గా బాలినేని లాంటి వాళ్ళనన్నా ముందుకు తీసుకెళ్లి ఎక్కడో ఒక చోట, అంటే బాలినేని ఇచ్చిన కంప్లైంట్లో ఒక 5 పోలింగ్ బూతుల్లో తేడా జరిగింది, ఇక్కడ రీకౌంటింగ్ కావాలి అని దానికి డబ్బులు కూడా కట్టాల్సి ఉంటుంది రీకౌంటింగ్, అది కూడా కట్టి ఆయన 5 లక్షలు ఎంతో రెడీగా ఉన్నారు. దానికి సంబంధించి కూడా ఇంకా రాలా. పైగా ఆయన పిఏకి ఫోన్లు వస్తున్నాయి, ఏదైతే కంప్లైంట్ ఇచ్చారో దాన్ని వెనక్కి తీసుకోమని ఒత్తిడి తెస్తున్నారు అధికారులు అంటూ కూడా ఆయన ఆరోపించారు రీసెంట్గా. సో బ్యాక్ ఎండ్లో ఏదో జరిగింది, అందుకే జగన్ చంద్రబాబు, అప్పట్లో చంద్రబాబు ఇప్పుడు జగన్ సైలెంట్ అయ్యారు అనేటువంటి మాటలు గట్టిగా వినిపిస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి నిజంగా నిజాయితీ ఉంటే, ఎందుకంటే 2019 అయిపోయింది, ఇక కథ అయిపోయింది. అప్పుడైతే చంద్రబాబును అడిగాం, ఇప్పుడు జగన్ అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి నిజంగా నిజాయితీ ఉంటే ఖచ్చితంగా ఆయన దీని మీద పోరాటం చేయాలి అని వైసీపీ శ్రేణులే అడుగుతున్నాయి. సో ఆయన గనక ఒక స్ట్రాంగ్ ఇది చేయగలిగితే ఎలక్షన్ కమిషన్ దిగొచ్చి మళ్ళీ ఏపీలో ఎన్నికలు పెట్టడం తథ్యం అని వైసీపీ శ్రేణులు నమ్ముతున్నారు.